గ్రేటర్ ఆస్తుల పరిరక్షణపై ప్రత్యేక దృష్టి పెట్టింది తెలంగాణ ప్రభుత్వం. Commissioner assets protection and disaster management పేరుతో ప్రత్యేకంగా బాడీ పెట్టే యోచనలో ఉంది. ఇప్పటివరకు ఉన్న ఈవీడీఎంను అసెట్స్ ప్రొటెక్షన్లో విలీనం చేయనుంది. జీహెచ్ఎంసీ, హెచ్ఎండిఏ పరిధికి ఈవీడీఎంను విస్తరించనున్నారు. ఆస్తుల పరిరక్షణ కోసం ప్రత్యేకంగా జీహెచ్ఎంసీ, వాటర్ బోర్డ్, ఫైర్ అధికారులను కేటాయించనుంది ప్రభుత్వం. మొత్తం 3000 మంది సిబ్బందితో స్పెషల్ టీం ఏర్పాటు చేయనుంది. గ్రేటర్ ఆస్తుల పరిరక్షణపై ప్రత్యేక దృష్టి పెట్టింది తెలంగాణ ప్రభుత్వం. పూర్తి అప్డేట్స్ అడిగి తెలుసుకుందాం. మా ప్రతినిధి సతీష్ ఫోన్ లైన్ లో సిద్ధంగా ఉన్నారు. సతీష్.
ఎస్ స్వాతి, జిహెచ్ఎంసీ పరిధిలోని ముఖ్యంగా జిహెచ్ఎంసీతో పాటు హెచ్ఎండిఏ పరిధిలో ఉన్నటువంటి ప్రభుత్వ భూములను రక్షించేందుకు ప్రభుత్వం చాలా కీలకమైన నిర్ణయం తీసుకుంది. ప్రభుత్వ ఆస్తులని కాపాడేందుకు నిర్ణయం తీసుకున్నటువంటి దాంట్లో ఒక ప్రధానమైనటువంటి అడుగు వేసిందని చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు ఉన్నటువంటి జిహెచ్ఎంసీ పరిధిని కూడా పెంచబోతుంది, హెచ్ఎండిఏ పరిధిని కూడా పెంచబోతుంది. దానికి సంబంధించినటువంటి ఇప్పటికే ఒక కమిషనర్, అంటే ఇప్పటి వరకు ఉన్నటువంటి ఈవీడిఎం ని దాన్ని మారుస్తూ ఇప్పుడు ఈవీడిఎం కి కమిషనర్ గా, డైరెక్టర్ గా ఉన్నటువంటి పోస్టింగ్ కమిషనర్ గా కూడా చేస్తూ ఏవి రంగనాథ్ ని కూడా ఐజీ స్థాయి అధికారిని కూడా పెట్టడం జరిగింది. దాంతో పాటు assets protection and disaster management అనే పేరుతో లేదా దానికి సంబంధించి చిన్న చిన్న మార్పులు చేసి మరొక పేరుతో 2-3 రోజుల్లో ఒక స్పెషల్ వింగ్ కూడా ఏర్పాటు కాబోతుంది. ఈ వింగ్ లో ఇప్పటికే ఉన్నటువంటి జిహెచ్ఎంసీ, అదేవిధంగా ఈవీడిఎం తో పాటుగా హెచ్ఎండిఏ, హెచ్ఎండబ్ల్యూఎస్ అంటే జలమండలికి సంబంధించినటువంటి అధికారులను, పెద్ద స్థాయి అధికారులను కూడా దీంట్లోకి తీసుకురానున్నది. మొత్తం కూడా జిహెచ్ఎంసీ ఇప్పటి వరకు జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్నటువంటి దాన్ని పూర్తిగా ఎలాబరేట్ చేసి హెచ్ఎండిఏ పరిధి వరకు కూడా కొనసాగించే విధంగా కూడా చేస్తుంది. దీంట్లో ఈ విధంగా చేసి ఈ అసెట్స్ ఏదైతే ప్రభుత్వానికి సంబంధించినటువంటి భూములు ఉన్నాయో దాన్ని పూర్తి స్థాయిలో ప్రొటెక్షన్ చేసే విధంగా కూడా ఉండబోతుంది. అందుకు సంబంధించినటువంటి ఎవరెవరు ఎంతమంది అధికారులు ఉండబోతున్నారు అనేది పూర్తిగా ప్రభుత్వం లెక్కలు తీయబోతుంది. దీనికి ఇప్పటి వరకు ఎక్కడైతే భూ కబ్జాలు జరిగినాయో, భూ కబ్జాలు ఆక్రమణలు జరిగినటువంటి వాటిల్లో ఆ అధికారుల తప్పిదాలు ఎంతవరకు ఉన్నాయి, రాజకీయ నాయకులు కావచ్చు, మిగతా ప్రైవేటు వ్యక్తులు ఎక్కడైనా సరే ఆక్రమించుకున్నటువంటి భూములు ఉన్నాయో వాటి లెక్కలు పూర్తి స్థాయిలో తీయబోతున్నారు. వీటితో పాటు ఇక గతంలో అన్యాక్రాంతమైనటువంటి భూములను, అదేవిధంగా ఇప్పుడు ఉన్నటువంటి భూములను రక్షించేందుకు ప్రత్యేకమైనటువంటి చర్యలు తీసుకోబోతుంది. దీనికి సంబంధించి ఒక ఈ మేనేజ్మెంట్, ఈ ప్రొటెక్ట్ డిజాస్టర్ మేనేజ్మెంట్ పేరుతో ఏర్పాటు చేయబోయేది మరొక 2-3 రోజుల్లోనే కీలకమైన నిర్ణయం రాబోతుంది. పూర్తి స్థాయిలో అంటే దాదాపు 3000 మంది సిబ్బందితో ప్రభుత్వం ఈ స్పెషల్ అసెట్స్ ప్రొటెక్షన్ వింగ్ కూడా ఏర్పాటు చేయబోతుందని చెప్పి కూడా తెలియబోతుంది. మరొక 2-3 రోజుల్లో పూర్తి స్థాయిలో దీనికి సంబంధించి ఆ జీవో కూడా రాబోతుంది. Swathi.
Right Satish, thanks for the updates.